Welcome to our channel friends. Andhra Pradesh public transport department ఉద్యోగుల క్రమశిక్షణ చర్యలకు సంబంధించినటువంటి గైడ్లైన్స్కి సంబంధించిన సర్క్యులర్ నంబర్ 2 19/1/2024 తారీఖున హెడ్ ఆఫీస్ ద్వారా జారీ కావడం జరిగింది. మరి ఈ సర్క్యులర్లోని ముఖ్యమైన అంశం ఏంటో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రజా రవాణా శాఖ ఉద్యోగుల క్రమశిక్షణా చర్యలకు సంబంధించి GOMS number 70 25/7/2023 తారీఖున జారీ కావడం జరిగింది. మరి ఈ జీవో జారీ చేయబడిన తేదీ కన్నా ముందు ఎవరైతే కేసులు ఇచ్చి క్రమశిక్షణా చర్యలు కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా APSRTC సర్వీస్ రూల్స్ ప్రకారమే చర్యలు తీసుకోవాలని గతంలోనే గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. మరి దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో పెట్టడం జరిగింది. మరి ఈరోజు వచ్చినటువంటి సర్క్యులర్ గైడ్లైన్స్ ప్రకారం 25/7/2023 తారీఖు తర్వాత ఎవరైతే కేసులు ఇచ్చి క్రమశిక్షణ చర్యల కోసం ఎదురు చూస్తున్నారో, అంటే ఇంకా ఎవరికి ఛార్జ్ షీట్ ఇవ్వకుండా ఉన్నారో వారందరికీ కూడా Andhra Pradesh civil services conduct rules ప్రకారం 1964 ప్రకారం క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. అంటే 25/7/2023 తారీఖు తర్వాత కేసులు ఇచ్చిన వారికి Andhra Pradesh civil services conduct rules 1964 ప్రకారం క్రమశిక్షణ చర్యలు తీసుకోబడును. ఇంకా ఈ సర్క్యులర్లో ముఖ్యమైన అంశం ఏమిటంటే, ఆర్టీసీ రూల్స్ ప్రకారం అయితే అక్కడ DM level, CTM level, DPTO level ఉండేది. ఇక్కడ మాత్రం కేవలం రెండు అంచెలు మాత్రమే ఉంటాయి, అప్పీలు మరియు రివిజన్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరి సమాచారం కనుక మీకు ఉపయోగంగా అనిపిస్తే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.